హిందూ బంధువులందరూ కూడా శ్రీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తొమ్మిది రోజుల పాటు ప్రతి ఒక్కరం కూడా భక్తి శ్రద్ధలతో ఒక భక్తియుత వాతావరణంలో ఈ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ పూజ చేసినా కూడా మొట్టమొదటిసారిగా మనం విఘ్నేశ్వర స్వామి పూజ చేస్తాం. అటువంటి విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను భక్తియుత వాతావరణం నిర్వహించుకోవాల్సిన అవసరం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక దీక్ష తీసుకొని దీన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ధార్మిక కార్యక్రమాలు, ముఖ్యంగా మంటప నిర్వాహకులు కూడా ధార్మిక కార్యక్రమాలను నిర్వహించేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చాలామంది యువతనే ఇలా భక్తి శ్రద్ధలతోని మంటపాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరం కూడా ఒక మంచి ఆలోచనతోని ఈ దేశం బాగుండాలి, ఈ సమాజం బాగుండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని మనం విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు జరపాలని కోరుకుంటూ నేను కూడా స్వామివారు పెట్టుకున్నా వర్షాలు కురవాల్సిందే, కానీ రైతులకు కానీ ప్రజలకు కానీ ఏ ఇబ్బందులు రాకుండా, ఏ ప్రమాదాలు సంభవించకుండా ఆ వరుణదేవుడు కరుణించాలని చెప్పి వర్షాలు కురవాల్సిందే, ఇబ్బంది కాకుండా ప్రమాదాలు కూడా కురవాల్సిందని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటూ కష్టాల్లో ఇబ్బందులను ప్రజలను కాపాడాలని చెప్పి, వాళ్ళని ఆదుకోవాలని చెప్పి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటా ఉన్నాను. దాంతోపాటు వరదల తాకిడికి అయితే ఇబ్బంది పడ్డారో ఆ ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏ సహాయం చేయాలో సహాయం తప్పకుండా చేయడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ అందరం కలిసి ముందుకు రావాలి, అందరం కలిసి మెలిసి ఈ కష్టాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి సమాజాన్ని ఆదుకునే ప్రయత్నం చేయాలి. దానికి ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మిగతా అన్ని పార్టీలు కూడా ఈ సమయంలో రాజకీయ విమర్శలను పక్కకు పెట్టి ఇబ్బందులు కష్టాల్లో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే వర్షాలు కురిసినాయి, వరదలు వరదలు వచ్చినాయి, ఇంకా ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి. ప్రమాదంలో ఉన్న వారిని కాపాడే ప్రయత్నం ఇంకా వాళ్ళను ఆదుకునే ప్రయత్నం మనం చేస్తలేము. ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వం ప్రభుత్వం మీద ఉంది. అందరూ సహకరించాల్సిన బాధ్యత అందరికీ ఉంది. బట్ అందరు కలిసిమెలిసి ముందు పోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు వాళ్ళని తిట్టడము, వాళ్ళు వీళ్ళని తిట్టి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకొని ఇలా ఇబ్బంది పడ్డ ప్రజల కష్టాలను పక్క పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. విమర్శించే వాళ్ళు కానీ ఈ రాష్ట్రాన్ని పాలించే వ్యక్తులు కానీ ఈ రెండు ఇద్దరు కూడా ముందుగా ఈ తాకిడికి గురై ఇబ్బందులు ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలో ఒక మంచి ఆలోచనతో ఒక ప్లాన్ ప్రకారం ముందు పోవాల్సిన అవసరం ఉంది. దానికి భారతీయ జనతా పార్టీ తప్పకుండా మేమందరం సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఆలోచనల్లో కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడమే మా లక్ష్యం. మా కార్యకర్తలు అందరూ కూడా సేవ చేస్తున్నారు. ఇలా ఖమ్మంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిర్విరామంగా వాళ్ళ ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలకు సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తున్నది, ఇంకా సహకరిస్తుంది కూడా, దాని దానిలో ఏం అనుమానం లేదు. దాంతో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఎన్నికల్లో మన జమ్మూ కాశ్మీర్ ప్రజలు, ఈ దేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మా లక్ష్యం ఆ రాష్ట్రాన్ని పునరుద్ధరించడం, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం. ఈ దేశంలో ప్రతి భారతీయుడు జమ్మూ కాశ్మీర్ నాది, ఇది నా ప్రాంతము, ఇది నా దేశము, తప్పకుండా సందర్శించాల్సిందే, ధైర్యంగా పోవాల్సిందే అని చెప్పి ఒక మంచి వాతావరణాన్ని నిర్మించే ప్రయత్నం చేయడమే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇలా మా అమిత్ షా గారి యొక్క కృషితోని, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలాంటి మంచి వాతావరణ నిర్మాణమైందో, జమ్మూ కాశ్మీర్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, టెర్రరిస్ట్ కార్యక్రమాన్ని ఎట్టి వరకు కూకటి వేలతో పెగిలించడమో ఈ దేశ ప్రజలు ఆలోచించాలి, జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఆలోచించాలి. గతంలో జమ్మూ కాశ్మీర్ పోవాలంటే ఒక భయానక వాతావరణం, జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో ఉందా లేదన్న అనుమానం ఈ దేశ ప్రజల్లో ఉండే. ఇప్పుడు ప్రతి భారతీయుడు ఇలా జమ్మూ కాశ్మీర్ నాది, మా దేశంలో అంతర్భాగం అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఇలా ఏక్ దేశ్ మే దో ప్రధాన్, ఏక్ దేశ్ మే దో విధాన్, ఏక్ దేశ్ మే దో నిషాన్, దో విధాన్, దో ప్రధాన్ నహి చలేగా నహి చలేగా అని చెప్పి శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఏ విధంగా బలిదానం చేసినారో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత నువ్వు రాష్ట్రాన్ని పునరుద్ధరించాలి, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నాం. ఇవాళ ఐఎన్డిఏ పార్టీలన్నీ కూడా, congress పార్టీతో పాటు వాళ్ళ అలయన్స్ పార్టీస్ అన్ని కూడా వాళ్ళ టెర్రరిస్టులను మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి చూస్తున్నారు. రాష్ట్ర ప్రజల మీకు టెర్రరిజం కావాలన్నా ప్రశాంతమైన వాతావరణంలో ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమా, ఇలా తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి వాళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అక్కడ జమ్మూ కాశ్మీర్లో సేవ చేసే అవకాశం, జమ్మూ కాశ్మీర్ను అభివృద్ధి చేసే అవకాశం, టెర్రరిస్టు కార్య కార్యకలాపాలను కూకటి వేలతో పెగిలించేటువంటి అవకాశాన్ని ఇవాళ జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఇవ్వాలని చెప్పి ఈ దేశంలో ప్రతి భారతీయుడు కూడా మీకు సంబంధం ఉన్నటువంటి, మీకు పరిచయం ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ ప్రజలను అప్పీల్ చేయండి. ప్రతి యువకుడు అప్పీల్ చేయాలి. వాళ్ళ జమ్మూ కాశ్మీర్ నాది, ఈ దేశంలో అంతర్భాగం, జమ్మూ కాశ్మీర్ ప్రజలారా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని గెలిపించండి, కమలం గుర్తు మీద ఓటేయండి, మీకు అండగా మేమున్నాం, అందరం కలిసిమెలిసి ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం మీరు కూడా భాగస్వామ్యం కండి అని చెప్పి ప్రతి యువకుడు కూడా ఇలా అప్పీల్ చేస్తున్నది. సమయం ఆసన్నమైంది. అక్కడ జరుగుతున్న పరి పరిణామాలు వేరు, అక్కడ ఎన్నికల ప్రచారం జరుగుతున్న పరిణామాలు వాతావరణం వేరు. congress పార్టీ తిరిగి జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్ట్ సంస్థల సంబంధాల పార్టీలతో కుమ్మక్కై ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నది. భారతీయ జనతా పార్టీని అడ్డుకుంటున్నారంటే మీరు టెర్రరిస్టు కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నట్టే, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని అడ్డుకుంటున్నట్టే, ఈ దేశ ప్రజల మనోభావాలను మీరు కించపరుస్తున్నట్టు విషయాన్ని ఇలా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జమ్మూ కాశ్మీర్ కూడా భారతీయ జనతా పార్టీ గెలవాల్సిందే, జమ్మూ కాశ్మీర్ను కాపాడుకోవాల్సిందే.